ఒక్కసారి లైఫ్లో చిన్నప్పటి అనుభవాలన్నీ కూడా మళ్ళీ మనం రిపీట్ చేసుకోవాలండి, మర్చిపోకూడదు గతాన్ని ఎప్పుడు కూడాను. ఈ పాతకాలపు రెసిపీని మనం గౌరవించాలి, అలాగే మళ్ళీ మళ్ళీ మన పెద్దవాళ్ళని గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఆస్వాదించాలి ఇటువంటి రుచుల్ని. ఇక్కడ గిన్నెకి పెట్టుకోవాలి.
నాకు కూడా పెట్టుకో. అన్ని రకాలు టేస్ట్ చేద్దాం, పచ్చిమిరపకాయ ఉల్లిపాయ కాకుండా.
పెట్టుకోండి.
ఇక్కడ పెట్టుకుని ముద్ద పెట్టుకుని
ముద్ద పెట్టుకుని అది
బహుకమ్మగా ఉన్నదా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో ఒక చక్కని రెసిపీ అనమాట. మన పూర్వీకులు రోజు ఉదయమే చద్దన్నం ఎలా అయితే తినేవారో అదే చద్దన్నాన్ని ఈరోజు మీకు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. ఓకేనండి. మనకి రాత్రిపూట అన్నం మిగులుతుంది కదండి, ఆ అన్నాన్ని ఒక్కొక్కసారి మనం ఏం చేస్తామంటే ఎవరొకరికి ఇవ్వటం కానీ లేదంటే పడేస్తాము. అలా కాకుండా ఇదివరకు మా చిన్నతనంలో ఏం చేసేవారంటే పెద్దవాళ్ళు చక్కగా అందులో నీళ్లు కానీ లేకపోతే కొంచెం పాలు పెరుగు వేసి తోడు పెట్టేసి కానీ చక్కగా మళ్ళీ మర్నాడు ఉదయం ఓ పచ్చిమిరపకాయ కానీ ఉల్లిపాయ కానీ బెల్లం ముక్క కూడా పెట్టుకుని నంచుకుని తినేవారు. లేదంటే ఊరగాయ లేకపోతే ఆవకాయ ఏది ఉంటే అదనమాట నంచుకుని తినేవారు. అదే బ్రేక్ఫాస్ట్ వాళ్ళకి అప్పుడు అలాగే తినేవారండి. మేము కూడా అలా తిన్నవాళ్ళమే. అది పొట్టలో చాలా చల్లగా ఉంటుంది, మంచి హెల్తీ ఫుడ్ అనమాట. ఇప్పుడు అదే విధంగా ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదండి, ఇప్పుడు సమ్మర్ టైంలో ఈ విధంగా తింటే మనకి ఆరోగ్యానికి చాలా మంచిది. అలాగే బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీలు దోశలు ఇవి తినడం వల్ల కొంచెం హెవీగా ఉంటుంది కదండి, అందుకని ఈ చద్దన్నం తిన్నామనుకోండి చాలా హాయిగా ఉంటుందండి ప్రాణం. ప్రొద్దునుంచి సాయంకాలం వరకు చక్కగా యాక్టివ్గా ఉండగలుగుతాం అన్నమాట. అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఇదిగోండి, ఈరోజు మా ఇంట్లో అన్నం మిగిలిందనమాట. ఈ అన్నం రెండు విధాలుగా నేను మీకు చేసి చూపించబోతున్నాను. ఇదిగోండి, ఇది కొంచెం ఎక్కువ తీసుకున్నాను కదా, ఇందులో ఏం చేస్తానంటే ఇదిగోండి కొంచెం గంజి కూడా తీసించాను, అంటే పలచగా తీసుకోవాలి గంజి. ఓకే, ఈ గంజిని కొంచెం వేసేసుకోవాలండి ఈ అన్నంలోని. ఈ మిగిలిన గంజేమో ఇందులో వేసేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇది ఉట్టి గింజానమేనండి, ఇంక ఇందులో ఏమి వేయనమాట. ఉట్టి గింజానమే ఇది. ఇది ఒక రెసిపీ అనమాట. ఇది ఇలా ఉంచేసుకోవాలి నైట్ అంతా. ఓకే, ఇప్పుడు ఇది ఇలా మూత పెట్టేద్దాము. ఇప్పుడు ఇది ఏం చేస్తానంటే ఇందులో కొంచెం గంజి వేసాను కదండి, అలాగే ఇప్పుడు పాలు వేస్తానమాట. ఇదిగోండి, కాచి కొంచెం చల్లారాలన్నమాట, గోరువెచ్చగా ఉండాలి పాలు. ఇదిగోండి, ఈ పాలు కొంచెం అంటే ఓ పావు లీటర్కి పాలు వేసేసుకుని ఇదిగోండి మజ్జిగ అనమాట. ఇదిగోండి, ఈ మజ్జిగ తోడేసేసుకోవాలి. కొంచెం గోరువెచ్చగా ఉండగానే వేసుకోవాలండి, అప్పుడే చక్కగా తోడుకుంటుంది. ఇప్పుడు కొంచెం గరిటె పెట్టి కలిపేసామనుకోండి, మనం వేసిన మజ్జిగ ఇదంతా కలుస్తుంది అనమాట. తెల్లవారేటప్పటికి చక్కగా తోడుకుంటుంది ఇదంతా. ఓకే అండి, నేను చద్దన్నాలని రెండు రకాలుగా చేస్తున్నానండి. ఇదేమో పెరుగు వేసి తోడు పెట్టాను, ఇదేమో ఉట్టు గింజే వేసాను అనమాట. ఇలాగా తినేవారు, ఇలాగా తినేవారు. ఓకే, అందుకని మీకు రెండు విధాలుగా చూపిస్తున్నాను. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు చేసుకోవచ్చండి. ఇప్పుడు తెల్లవారేటప్పటికి ఈ గింజాన్నం ఏంటంటే చక్కగా చాలా బాగుంటుందండి. అలాగే ఈ పాలు వేసి పెరుగు వేసాం కదండి, ఈ అన్నము కూడా ప్రొద్దుట మళ్ళీ వేరేగా మజ్జిగ కలుపుకోక లేకోకుండా ఇలా డైరెక్ట్గా కొంచెం ఉప్పు వేసుకుని మనకి ఏది నచ్చితే అది నంచుకుని తినేయచ్చు అనమాట. పచ్చిమిరపకాయ కానీ, ఉల్లిపాయ కానీ, అలాగే పచ్చళ్ళు ఉంటాయి కదండి, పచ్చళ్ళు కానీ బెల్లం ముక్క కూడా నంచుకుని తినేవాళ్ళమండి. మేము ఏం చేసేవాళ్ళం అంటే చిన్నప్పుడు మా తాతగారు వాళ్ళు అది తినడం చూసేవాళ్ళం అనమాట. నీళ్లు పోసుకుని కూడా, చద్దన్నంలో నీళ్లు పోసుకుని కూడా బెల్లం ముక్క నంచుకుని తినేవారు. అది ఎంత ఆరోగ్యమైన ఫుడ్ అండి. అంతలా తిన్నా గురించే వాళ్ళంత చక్కగా ఎక్కువ కాలం ఆరోగ్యంగా బ్రతకగలిగారు. అందుకనే చాలా ఆరోగ్యంగా ఉండేవారండి, చాలా బలంగా కూడా ఉండేవారు. ఇప్పుడు మనం ఏంటంటే అన్నీ మందు తిండ్లే కదా తింటుంటా, అందుగురించే మనకి ఆరోగ్యాలు కూడా పాడైపోతున్నాయి అన్నమాట. ఓకే, ఈ విధంగా ట్రై చేసి చూడండి. సమ్మర్లో ఇలా తింటే కనుక చాలా మంచిది. ఓకే, ఇప్పుడు ఇది మూత పెట్టేసి అంతా ఇలా ఉంచేస్తే తెల్లవారేటప్పటికి మనకి బ్రేక్ఫాస్ట్ రెడీ అయిపోతుందండి. ఓకేనండి, అందరికీ గుడ్ నైట్. మళ్ళీ మార్నింగ్ కలుద్దాం. గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు టైం 8:30 అయ్యింది. ఇదిగోండి, రాత్రి చద్దన్నం చేయడం చూపించాను కదా, ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూసి చెప్తామన్నమాట మీకు. ఇదిగోండి, ఇదేమో పెరుగు తోడెట్టిన అన్నం అనమాట. ఇదిగోండి, మనం కొంచెం గంజి వేసాం కదా, అందు గురించి వాటర్ ఇలా పైకి వచ్చింది, మిగిలింది పెరుగు తోడేసుకుందనమాట. ఇదిగోండి, ఇది బొట్టి గంజి వేసి పెట్టాం కదా, ఇదేమో గంజి అన్నం అనమాట. ఇప్పుడు ఈ రెండు రకాల చద్దన్నాలు టేస్ట్ చూసి చెప్తామండి. మంచి స్మెల్ వస్తున్నాయి అనమాట. చద్దన్నం స్మెల్ చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు ఇందులోకి నంచుకోవడానికి ఏంటంటే ఇదిగోండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, ఎవరికి ఇష్టమైంది వాళ్ళు తినొచ్చు అనమాట. ఓకే, అలాగే మేమైతే చిన్నప్పుడు బెల్లం కూడా పెట్టుకుని తిన్నామండి. ఈ బెల్లంతో తింటే చద్దన్నం ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. అలాగే ఇదిగోండి మావకాయ పచ్చడి.
మావకాయ పచ్చడి నేను వీడియో కూడా చేశానండి, మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూద్దరు. కానీ ఇదేమో మావకాయ పచ్చడి అనమాట. ఇవండి చద్దనంలో నంచుకుని తినేవి ఇవన్నమాట. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ మాత్రం కంపల్సరీ తింటారు. తర్వాత బెల్లము, మావకాయ పచ్చడి, ఇవి మాత్రం మేము తినేవాళ్ళమండి చిన్నప్పుడు. ఇంకా చాలామంది ఎండు చేపలని అవి ఇవి ఏ ఏ చేసుకుంటారు, కానీ ఒరిజినల్గా చద్దన్నంలోకి నంచుకునేవి మాత్రం ఇవే అనమాట. ఓకే అండి, టేస్ట్ చూసేద్దాం రండి. మరి మా వారిని పిలుస్తాను ఇప్పుడు. ఏమండి రండి రండి, చద్దన్నం తిందాం. అంటే పెరిగేసింది.
నాకు పెరిగేసింది.
పాపం పెరిగేసింది మీకు. పుట్టి గింజాన నాకు. ఇప్పుడు నేను గింజాన్నం తింటాను, మీరేం పెరుగు తోడెట్టిన అన్నం తినాలి.
ఓకే,
సాల్ట్ వేసుకోండి, సరిపోద్దా?
నాకు సరిపోద్ది. ఎక్కువ సాల్ట్ వేసుకోను కదా నేను.
ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకుని, చాలా రోజులు అయిందండి తిని, ఎంత బాగుంటుందో.
చాలా బాగుంటుంది చద్దన్నం. మా చిన్నప్పుడు రోజు తినేవాడిని నేను.
ఇదిగో పచ్చిమిరపకాయ.
నా చిన్నప్పుడు నేను రోజు తినేవాడిని.
నేను తినలేదండి, మరి నేను కూడా తిన్నాను కదండి. చక్కగా ఇలా కలుపుకోవాలండి, ఎంత బాగుంటుందో చేతితోటి ఇలా తింటుంటే. అబ్బా, ఇప్పుడు స్టైల్గా స్పూన్లతో తింటున్నారు కానీ అసలు చేతితో తిన్నదే రుచి అనమాట. మీ అన్నం పెరుగన్నంలా అనిపిస్తుంది చూస్తుంటే.
మాకు పెరుగన్నంలాగా అనిపిస్తుంది కానీ
నాది చక్కగా ఒరిజినల్ స్వచ్ఛమైన గింజన్నంలా ఉంది, చెద్దన్నంలా ఉంది.
అది
మీది బాగుంటుంది, నాది బాగుంటుంది, చూద్దాం. ఇలా ఇందులో తింటున్నామని అనుకోకండి, ఎందుకంటే ఎందులో వేసామో అందులోనే తినేయాలన్నమాట, అప్పుడే బాగుంటుంది.
ఒక చేతితో పచ్చిమిరకాయ, ఒక చేతితో ఉల్లిపాయ.
అబ్బా మాటలు లేవు ఇంకా.
టౌన్కి వచ్చిన తర్వాత ఏం తింటాం మానేసాం.
అవునండి.
కాలానికి మళ్ళీ నా చిన్నప్పుడు స్మృతులన్నీ జ్ఞాపకం అవుతున్నాయి నాకు.
అమ్మో కొంచెం కారంగా ఉంది పచ్చిమిరకాయ, కొంచెం లైట్గా కారంగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది.
కారంగా ఉండాలి, కారంగా అనిపించాలి పచ్చిమిరకాయ కొరికితే.
ఉల్లిపాయ అబ్బా ఎంత బాగుందండి బాబు.
ఉల్లిపాయ పెద్ద పెద్ద ముక్కలు కోసుకుని ఇలా ఇలా కొరుకు తినాల,
అవును,
అప్పుడు దాని టేస్ట్. అబ్బా చాలా బాగుందా.
నన్ను మాట్లాడించకండి. నేను చిన్నప్పుడు బెల్లం ముక్కతో తినేదాన్ని ఎక్కువ,
ఎక్కువ బెల్లం
ఎంత బాగుంటుందో బెల్లంతో తింటే.
ఆవకాయ కూడా పెట్టుకోవచ్చండి. ఆవకాయ బద్ద ఒకటి తీసుకుని పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
మనం పాత సినిమాలో చూస్తాం చూడు, పచ్చిమిరకాయ ఉల్లిపాయలు నంచుకుని గింజానం తింటూ ఉంటారు.
అవును.
ఏంటంటే పనికి వెళ్ళేవాళ్ళు. చాలా సినిమాలు చూపించాడు అది. పాత సినిమాలు, వైట్ అండ్ బ్లాక్ సినిమాల్లో.
అవును. కానీ నిజంగా ఈ వేళ అయితే మేము ఎక్కడికో వెళ్ళిపోయామండి. చాలా హ్యాపీగా ఉంది మాకైతేనే. ఒక్కసారి లైఫ్లో ఇటువంటి మళ్ళీ రిపీట్ చేసుకుంటూ ఉండాలి. మన చిన్నప్పటి అనుభవాలన్నీ కూడా మళ్ళీ మనం రిపీట్ చేసుకోవాలండి. మర్చిపోకూడదు గతాన్ని ఎప్పుడు కూడాను. మాకైతే చాలా ఆనందంగా ఉంది. మాగాయ పచ్చడి ఎలా తెలుసండి, ఇక్కడ గిన్నెకి పెట్టుకోవాలి.
నాకు కూడా పెట్టుకో. అన్ని రకాలు టేస్ట్ చేద్దాం, పచ్చిమిరకాయ ఉల్లిపాయ కాకుండా.
పెట్టుకోండి.
ముద్ద పెట్టుకుని
అది ముద్ద పెట్టుకుని అది
బహుకమ్మగా ఉన్నదా.
ఇది ప్రొద్దుటే ఇలా చద్దన్నం తినడం వల్ల ఆ రోజంతా కూడా పొట్టలో చాలా చల్లగా ఉంటుంది. మంచి హెల్తీ ఫుడ్, పెద్దగా పని కూడా ఉండదు లేడీస్కి. చాలా సింపుల్ రెసిపీ కింద ఉంటుంది అనమాట ఇది. ఎవరైనా సరే ట్రై చేయొచ్చు. ఒకసారి వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఒకసారి మీకు ఎలాంటి అనుభవం కలిగింది, మీ చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయా లేదా అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి. మరి ఇంత చక్కని రెసిపీ మీకు చూపించినందుకైనా తప్పకుండా ఒక లైక్ వేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ని ఇవ్వండి. ఓకేనండి.
తప్పనిసరిగా సపోర్ట్ చేస్తారు. నువ్వు చూడు, మంచి లైక్లు వస్తాయి, మంచి వ్యూస్ వస్తాయి నీకు.
అదే ఆశిస్తున్నాను. ఓకే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. ఈ పాతకాలపు రెసిపీని మనం గౌరవించాలి. అలాగే మళ్ళీ మళ్ళీ మన పెద్దవాళ్ళని గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఆస్వాదించాలి ఇటువంటి రుచుల్ని. ఓకేనండి, మర్చిపోవద్దు. Thanks for watching.
Bye.
Bye.